హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
D A P, Urea వంటి రసాయన ఎరువుల కంటే పంటలకు అద్భుత ఫలితాలిచ్చే ఒక ప్రత్యేక రసాయన ఎరువుంది.
ఇది పంట దిగుబడిని పెంచడమే కాకుండా భూమి ఆరోగ్యాన్ని అద్భుతంగా మెరుగుపరుస్తుంది. ఆ ఎరువు ఏమిటో, అది ఎలా పనిచేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆ రసాయన ఎరువు పేరు హ్యూమిక్ ఆమ్లం మరియు ఫల్విక్ ఆమ్లం. ఇవి పంటలకు జీవం ఇచ్చే అద్భుతమైన సహజ ఎరువులు.
ఓకే, ఈరోజు మన ప్రయాణంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. ఫస్ట్, అసలు వర్షాలు ఆగిపోయాక మన పంటలకొచ్చే సమస్య ఏంటి? తర్వాత దీనికొక అద్భుతమైన ఆర్గానిక్ పరిష్కారమేంటో చూద్దాం. ఆ తర్వాత దాని వెనుకున్న సైన్స్ ఏంటో అర్థం చేసుకుందాం. మరి దాన్ని కరెక్ట్గా ఎలా వాడాలో తెలుసుకుని, ఫైనల్గా స్వచ్ఛమైన దాన్ని, అది చాలా చౌకగా ఎలా కొనాలో కూడా చూద్దాం. రైట్, ఇక మన మొదటి అంశంలోకే వెళ్ళిపోదాం. వర్షాలు వెళ్ళిపోయాక వచ్చే అసలైన సవాలు. ఇది చాలామంది రైతులు ప్రతి సంవత్సరం ఎదుర్కొనే ఒక పెద్ద తలనొప్పిలాంటిది. ఎప్పుడైనా గమనించారా? వర్షాకాలంలో భలే పచ్చగా కళకళలాడుతూ ఉండే పంటలు వర్షాలు ఆగిపోగానే సడన్గా ఎందుకు డల్లైపోతాయి? వాటి ముఖం ఎందుకు వాడిపోతోంది? అసలు ఎందుకిలా ఒత్తిడికి గురవుతాయి? దాని వెనక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. దీని వెనక పెద్ద రాకెట్ సైన్స్ ఏమీ లేదు, చాలా సింపుల్. చూడండి, వర్షాకాలంలో మొక్కలకి ఫుల్గా నీళ్లు, నైట్రోజన్ అన్నీ ఫ్రీగా దొరుకుతాయి. దాంతో అవి భలే హ్యాపీగా, బలంగా పెరుగుతాయి. కానీ వర్షాలొక్కసారిగా ఆగిపోగానే సీన్ రివర్స్ అవుతుంది. ఈ సడన్ చేంజ్ మొక్కలని ఒక రకమైన షాక్కి గురిచేస్తుంది. మనకి సడన్గా షాక్ తగిలితే ఎలా ఉంటుందో, పాపం వాటి పరిస్థితి కూడా అంతే. సరే, ఈ సమస్య ఉంది, మరి పరిష్కారం లేదా? ఉంది. అది ఒక అద్భుతమైన సేంద్రియ పరిష్కారం. దాని గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వాటి పేర్లే హ్యూమిక్ యాసిడ్ మరియు ఫల్విక్ యాసిడ్. ఇవేంటంటే భూమి ఆరోగ్యాన్ని మళ్లీ గాడిన పెట్టి పంటలు ఎలాంటి పరిస్థితినైనా తట్టుకొని బలంగా పెరిగేలా చేసే సూపర్ పవర్ ఉన్న ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నమాట. ఇక్కడ అసలు మ్యాటర్ ఉంది. DAP, Urea లాంటివి ఎలా అంటే అవి మనకు ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఇస్తాయి. కానీ ఆ ఎఫెక్ట్ ఎక్కువ కాలం ఉండదు. చెప్పాలంటే అవి తాత్కాలికం. మరోవైపు ఈ హ్యూమిక్, ఫల్విక్ యాసిడ్స్ అలా కాదు. ఇవి లాంగ్ టర్మ్ గేమ్ ఆడతాయి. భూమిలో పాతుకుపోయిన పోషకాలను అన్లాక్ చేసి భూమిని లోపలి నుంచి బలంగా, సారవంతంగా మారుస్తాయి. ఓకే, బాగానే ఉంది. మరి హ్యూమిక్, ఫల్విక్ యాసిడ్స్ భూమిలోకి వెళ్ళి ఏం మ్యాజిక్ చేస్తాయి? అవి అసలు ఎలా పనిచేస్తాయి? అన్నింటికంటే ముఖ్యమైన ప్రశ్న, మనం మార్కెట్లో కొనేది ఒరిజినలా, డూప్లికేటా అని ఎలా తెలుసుకోవాలి? పదండి, ఆ వివరాల్లోకి వెళ్దాం. ముందుగా హ్యూమిక్ యాసిడ్. ఇది ఒక ఆల్ రౌండర్ అని చెప్పొచ్చు. ఫస్ట్, ఇది భూమిలో మనకు మేలు చేసే సూక్ష్మజీవులకి ప్రాణం పోస్తుంది. తర్వాత మొక్క వేర్లు బలంగా, లోతుగా పెరిగేలా చేస్తుంది. అంతేకాదు, భూమిలో తేమను ఒక స్పాంజ్లా పట్టి ఉంచుతుంది. దీనివల్ల మనం వేసే పోషకాలు వృధా కాకుండా నేరుగా మొక్కకందుతాయి. ఫైనల్గా పంటకు ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది.
ఇక ఫల్విక్ యాసిడ్ విషయానికొస్తే ఇది కూడా హ్యూమిక్ యాసిడ్ లాంటి ప్రయోజనాలని ఇస్తుంది. కానీ దీనికో స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఇది మనం వాడే రసాయనిక ఎరువుల వల్ల భూమికి జరిగే డ్యామేజ్ని తగ్గిస్తుంది. అంటే రాను రాను భూమి చౌడుబారిపోకుండా, నిస్సారంగా మారకుండా కాపాడుతుంది. లాంగ్ రన్లో భూమి జీవాన్ని కాపాడేది ఇదే. ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. ఒరిజినల్ హ్యూమిక్ యాసిడ్ ఎలా ఉంటుందంటే నల్లగా చిన్న చిన్న రేకుల్లా మెరుస్తూ ఉంటుంది. అదే ఫల్విక్ యాసిడ్ అయితే ముదురు గోధుమ రంగులో చాలా మెత్తటి పౌడర్లా ఉంటుంది. దాన్ని బయట ఉంచితే చాలు, గాల్లోనే తేమను పీల్చుకుని వెంటనే ముద్దలా అవుతుంది. ఇది స్వచ్ఛతకు మొదటి సంకేతం. సరే, ఇప్పుడు అసలైన పరీక్ష. ఒక గ్లాస్ నిండా నీళ్లు తీసుకోండి. అందులో చిటికెడు హ్యూమిక్ యాసిడ్ వేయండి. అంతే. దాన్ని స్పూన్తో కలపాల్సిన అవసరం కూడా లేదు. అదే ఆటోమేటిక్గా ఒక నల్లటి మేఘంలా కరిగిపోవాలి. నీళ్లన్నీ చిక్కటి నల్లటి రంగులోకి మారిపోవాలి. ఇలా జరిగితేనే మీ చేతిలో ఉన్నది వంద శాతం ప్యూర్ అని అర్థం. ఫల్విక్ యాసిడ్ కూడా సేమ్ అంతే. నీళ్లల్లో వేయంగానే అదే కరిగిపోయి నీటి రంగుని ముదురు గోధుమ రంగులోకి మార్చేస్తుంది. చూసారా, ఈ సింపుల్ టెస్టులతోనే వాటి నాణ్యత ఏంటో మనం ఈజీగా కనిపెట్టేయొచ్చు. ఓకే, మన దగ్గర స్వచ్ఛమైన ప్రోడక్ట్ ఉంది, టెస్ట్ కూడా పాస్ అయింది. మరి దీన్ని ఎలా వాడాలి, ఎలా వాడితే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి, ఆ పద్ధతి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చాలామంది చేసే ఒక పెద్ద తప్పేంటంటే దీన్ని తీసుకెళ్లి ఆకుల మీద స్ప్రే చేస్తారు. దానివల్ల అప్పటికి ఆకులు పచ్చగా కనిపించొచ్చేమో గాని అసలు ఉపయోగం సున్నా. గుర్తుపెట్టుకోండి, మనం బలాన్నివ్వాల్సింది ఆకులకు కాదు, భూమికి, వేర్లకి. కాబట్టి దీన్ని ఎప్పుడూ డ్రిప్ ద్వారా గాని నీటితో కలిపిగాని నేరుగా వేర్లకే అందించాలి. అప్పుడే మనకు లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఉంటుంది. ఇక మోతాదు విషయం చాలా ముఖ్యం. పంటలు చిన్నగా ఉన్నప్పుడు లేదా నాటిన కొత్తలో అయితే ఎకరానికి అరకిలో హ్యూమిక్, అరకిలో ఫల్విక్ సరిపోతుంది. అదే పంటలు పెద్దవై కాయదశకొస్తే డోస్ పెంచాలి. ఎకరానికి కిలో హ్యూమిక్, కిలో ఫల్విక్ వాడాలి. కొత్తగా పండ్ల తోటలు వేసినవాళ్లు కూడా కిలో చొప్పున డ్రెంచింగ్ పద్ధతిలో ఇవ్వాలి. ఇదే ఏ ఒక్క పంటకో పరిమితం కాదు, దాదాపు అన్ని రకాల పంటలకో ఇది ఒక వరంలాంటిది. మిరప, టమోటా లాంటి వాటిల్లో అయితే కోతల సమయం పెరుగుతుంది. బంగాళదుంప, ఉల్లిపాయలాంటి దుంప పంటల్లో అయితే సైజు బాగా పెరుగుతుంది. ఇక కొత్తగా మొక్కలు నాటితే వాటి వేర్లు బలంగా పెరగడానికి ఇది ఖచ్చితంగా కావాలి. రైట్, చివరిగా అన్నింటికంటే కీలకమైన విషయానికి వచ్చాం. స్వచ్ఛమైన ప్రొడక్ట్ని అది అందరికంటే తక్కువ ధరకు ఎలా కొనుగోలు చెయ్యాలి? ఆ సీక్రెటేంటో ఇప్పుడు చూద్దాం. సింపుల్ లాజిక్, రీటైల్ షాపుల్లో కొనడం మానేయండి. ఎందుకంటే మధ్యలో చాలామంది ఉంటారు. దాంతో ధర విపరీతంగా పెరిగిపోతుంది. తెలివిగా ఆలోచించి నేరుగా ఇంపోర్టర్ల దగ్గరగాని పెద్ద హోల్సేల్ డీలర్ల దగ్గరగాని బల్క్లో కొనండి. అప్పుడు క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది, ధర కూడా చాలా తక్కువ పడుతుంది.
తేడా ఎంత ఉంటుందో చూడండి. మనం బయట షాపుల్లో కిలో ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలకు కొనేది, అదే బల్క్లో అంటే ఓ ఇరవై ఐదు కిలోల బస్తా కొంటే కిలో కేవలం రెండు వందల రూపాయలకే వస్తుంది. ఆలోచించండి, ఎంత పెద్ద తేడానో. కాబట్టి మన ఫైనల్ మంత్రం ఇదే: స్వచ్ఛమైనది కొనాలి, తక్కువ ధరకే కొనాలి, బల్క్లో కొనాలి. ఒక్కరే ఇరవై ఐదు కిలోల బస్తా కొనలేకపోతే ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి కొనుక్కోవచ్చు కదా, అందరికీ లాభమే. ఒక్కసారి ఆలోచించండి, అనవసరంగా రసాయనాలు వాడి మన భూమి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం అవసరమా? దాని బదులు ఇలాంటి సేంద్రియ పద్ధతులతో మన నేలను బలంగా, పంటను ఆరోగ్యంగా మార్చుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. మరి ఈ మార్పు మన వ్యవసాయ భవిష్యత్తునే మార్చగలదేమో.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.